తూర్పు కాపులకు కుల ధృవీకరణ పత్రం జారీ చేయడంలో ఎదురవుతున్న ఇబ్బందులను తొలగించాలని తూర్పు కాపు ఐక్యతా సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు గాడి శ్రీను కోరారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం తమకు ఓబీసీ సర్టిఫికెట్లను జారీ చేయాలని కోరారు. దీని సాధనకు తమ సంఘం తరపున కృషి చేస్తామని చెప్పారు. విలేకరుల సమావేశంలో మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు సుంకర అన్నపూర్ణ, యువజన విభాగం అధ్యక్షుడు కె సతీష్, సంఘ ఉపాధ్యక్షుడు ఉగ్గిన ఈశ్వర్రాయ్, జగ్గారావు, దేవర వాణి తదితరులు పాల్గొన్నారు.
జొన్నపిల్లి జగ్గారావు.
మరి మనందరికీ కూడా మా పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి అని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను అండి. ఈ అవకాశం ఇచ్చిన గాడి గారికి నా నమస్కారాలు.
పాత్రికేయుల మిత్రులకి నా నమస్కారాలు, మీడియా మిత్రులు కూడా నా నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ తూర్పు కాపు ఐక్యత సంక్షేమ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘం నూతన వ్యవస్థాపకులు రాష్ట్ర అధ్యక్షులుగా నేను గాడి శ్రీను నా పేరు. అలాగే ఈరోజు కొన్ని జిల్లా కమిటీలు కూడా తీయడం జరిగింది. తూర్పు కాపు నగర యువజన అధ్యక్షులుగా తూరుబిల్లి సతీష్, అలాగే తూర్పు కాపు మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు మన సుంకర అన్నపూర్ణ గారు నియమించడం జరిగింది. అలాగే జిల్లాలో కొంతమంది వైస్ ప్రెసిడెంట్లని, అలాగే కొంతమంది మహిళా వైస్ ప్రెసిడెంట్లు కూడా నియమించడం జరిగింది. అలాగే ఉంగుల ఈశ్వరరావు గారు కూడా మనకి జిల్లా ఉపాధ్యక్షులు ఉన్నారు. అలాగే జొన్నపిల్లి జగ్గారావు గారు, అలాగే ఈరోజు తూర్పు కాపుల్ని అణిసివేస్తున్న రాజకీయ పార్టీలు, అది వైసీపీ అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా సరే తూర్పు కాపు హక్కులు కానీ మాకు వచ్చే రిజర్వేషన్ కూడా చెప్పకుండా, మాకు రిజర్వేషన్ కల్పించకుండా చాలా అన్యాయం చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏముందంటే, ఈరోజు తూర్పు కాపులు రాష్ట్రంలో 46 లక్షల మంది ఉన్నట్టు తూర్పు కాపులు తొక్కునంచన వేస్తూ ఈరోజు తూర్పు కాపులు బీసీ డి నుండి బీసీకి ఏకి రిజర్వేషన్ కల్పించాలని మీ ప్రెస్ మీడియాగా మేము కోరుతున్నాం. అలాగే ప్రస్తుతం 7% ఉన్నంటి మా తూర్పు కాపులు 14% రిజర్వేషన్ కల్పించేలాగా మేము తూర్పు కాపు సంఘం తరపున కోరుతున్నాం. అలాగే ఏ పార్టీ అధికారంలో వచ్చినా సరే ప్రత్యేక రిజర్వేషన్ కానీ, అలాగే చదువుకున్న విద్యార్థులు కానీ వాళ్ళకి స్కాలర్షిప్ కానీ, లేకపోతే ఉన్నత చదువులకి కానీ వాళ్ళకి మంచి అవకాశం కల్పించాలని చెప్పేసి మీడియా పరంగా మేము కోరుతున్నాం. అలాగే మేము తూర్పు కాపుల్లోని సర్టిఫికేట్ ఇవ్వాలంటే చాలా మంది దగ్గర ఎంఆర్ఓ కానీ కలెక్టర్ గారి దగ్గర విజ్ఞప్తి చేసినప్పటికీ మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీరు ఏ కులం, మీరు ఎక్కడి నుంచి వచ్చారో, వలస వచ్చారో అని చెప్పడం జరుగుతుంది. ఎక్కడి నుంచి వస్తామేంటి? మేము తూర్పు కాపు, మా తూర్పు కాపు గవర్నమెంట్ లిస్టులో మా ఇంటి పేర్లు ఉన్నాయి. అలాగే మేము శ్రీకాకుళం, విజయనగరం, అలాగే విశాఖపట్నం నుండి ఎంతోమంది మధ్యతరగతి కుటుంబాలు అవనే, ఉన్నత స్థాయి కుటుంబాలు అవనే వలసలు వచ్చి ఇటు రాజమండ్రి అవనే, విజయవాడ మందిరం సంఘమే. వాళ్ళు కూడా మా తూర్పు కాపులే, వాళ్ళు మా పెద్దలే. కానీ ఈ విషయం ఏంటంటే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. సంఘాలు ఎన్నో వస్తుంది. అలాగైతే కాపు సంఘాలు 4 ఉన్నాయి, తూర్పు సంఘాలు కూడా 2 ఉన్నాయి. కానీ ఏ సంఘం అయినా మేము అందరం ఐకమత్యంగానే ముందుకు వెళ్తున్నాము. సో మాకు గుర్తింపు ఇవ్వాల్సిందంటే ప్రభుత్వాలు, పార్టీలు, తెలుగుదేశం పార్టీ అవనే, కాంగ్రెస్ పార్టీ అవనే, వైసీపీ అవనే, బీజేపీ అవనే, ఆ ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం మా హక్కుల కోసం, మా రిజర్వేషన్ కోసం. అలాంటి తూర్పు కాపులు మేము 46 లక్షల మంది ఉన్నంటే తూర్పు కాపుల్ని మమ్మల్ని ఏ రకంగా కూడా అంటే విద్య పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, రాజకీయ పరంగా కూడా మరీ తొక్కేస్తున్నారు. ఎందుకు తొక్కేస్తున్నారు అర్థం కావట్లేదు. తూర్పు కాపులు చాలా చిన్న చూపు చూస్తున్నారు. విద్యార్థిని అవనే, మహిళను అవనే, యువతను అవనే, ఉద్యోగస్తుడు అయినా సరే చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఎప్పుడైతే ఏ పార్టీ వారైనా సరే మా తూర్పు కాపులకి ఇచ్చే గౌరవం, మా తూర్పు కాపులకి ఇవ్వాల్సిన రిజర్వేషను అన్ని విధాలుగా చట్టపరంగా ఇవ్వాలని మేము ఆ పార్టీలకి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు చెప్తున్నాను, ప్రతి పార్టీ వాళ్ళు కూడా తూర్పు కాపులు గుర్తించకపోతే సరైన పద్ధతిలో త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈరోజు తూర్పు కాపుల మహిళా అధ్యక్షురాలు మన సుంకర అన్నపూర్ణ గారు మాట్లాడుతూ కోరుతున్నాం.